ఓం నమ శివాయ ఛానల్ కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున ఈ వృషభ రాశి వ్యక్తులకు ఒకటి తింటే చాలు నెల మొత్తం మీకు డబ్బు డబ్బు. మరి ఇంతకీ జూన్ తొమ్మిదవ తారీఖు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
సోమవారం నాడున వృషభ రాశిలో జన్మించిన జాతకులు ఏం తినాలి, ఏం తింటే మీకు డబ్బు డబ్బు లోటు లేకుండా ఉంటుంది, నెల మొత్తం కూడా డబ్బుకు కొదవ లేకుండా ఉండడానికి మీరు ఏం తింటే రాబోతుంది, ఈ రోజుల్లో మీరు ధనవంతులు కాబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ గా, సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక దృఢత సంకల్పంతో కార్యసాధన శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరు అనేది భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుండి మీకు లక్షల వరకు కోట్ల వరకు రూపాయలు వచ్చేది ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుండి ఇండ్ల స్థలాల వరకు లక్షల నుండి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారాల నుండి ఉద్యోగాల వరకు భూములపై పెట్టుబడులు పెట్టడంలో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేరులు అవబోతున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో అపార్ట్మెంట్స్ లో ఇండ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరగబోవడంతో భూముల ధరలకు లెక్కేస్తున్నారండి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీ దశ తిరగబోతుంది. అవును, కని విని ఎరగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మీరు మిడిల్ క్లాస్ లైఫ్ లో సతమతం అవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్ గా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అదే విధంగా రాబోయే రోజుల్లో ఇక వృషభ రాశిలో జన్మించిన జాతకులు అనుకున్నాం కదండి, మీరు ఏదైతే మీ యొక్క వృషభ రాశిలో జన్మించిన వారు ఉన్నారో మీకు రాబోయే రోజుల్లో దైవ బలంతో మీరు అనుకున్న ప్రతిదీ కూడా సాధించబోతున్నారండి. కోట్ల రూపాయలు సాధిస్తున్నారండి. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. ఉద్యోగ జీవితంలో సహానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయండి. వృత్తి వ్యాపారాలు లభిస్తాయి. ఇక వృషభ రాశి జాతకులు చోటు చేసుకోబోతున్నాయండి. వృత్తి వ్యాపారాల్లో స్థిరస్థరం జాతకులు ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక ఫలితాలు వస్తున్నాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఆ దేవదేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తున్నారు. కాబట్టి మీరు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవదేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తున్నారండి. మిమ్మల్ని ఆదుకోవడానికి ఎటువంటి సమస్య వచ్చినా కూడా అడ్డంగా ఆ దేవుళ్ళు మీకు ఎంత అంటే ఎంతో ధర్మబద్ధంగా మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా కూడా సరే ఆ దేవుడు మీకు అనేది అండగా ఉంటారండి. ఇక మీ వెంటే ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో వృషభ రాశిలో జన్మించిన జాతకులు అనుకున్నాం కదండి, మీరు ఏదైతే ఇక మీ యొక్క రాబోయే రోజుల్లో దైవ బలంతో మీరు అనుకున్నటువంటి ప్రతిదీ కూడా సాధించబోతున్నారండి. కోట్ల రూపాయలను సంపాదించబోతున్నారు. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. ఉద్యోగ జీవితంలో సహానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి వ్యాపారం లభిస్తుంది. ఇక వృషభ రాశి జాతకులు చోటు చేసుకోబోతున్నాయండి. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది. వృషభ రాశిలో జాతకులకు ఉత్తమమైన ఫలితాలు వస్తున్నాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పురోగతి కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే దేవదేవుళ్ళందరూ కూడా మీకు మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవదేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తారండి. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా మీకు అడ్డంగా దేవుళ్ళు మీకు ఎంతో అంటే ఎంతో ధర్మబద్ధంగా మిమ్మల్ని అన్ని రకాలుగా కాపాడుతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి ఆ సమస్యలన్నిటినీ కూడా తొలగించడానికి ఇదంతా కూడా ఏ విధంగా జరుగుతుంది అంటే జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున వృషభ రాశిలో జన్మించిన జాతకులు ఒక్కటి తింటే చాలు, నెల మొత్తం కూడా మీకు డబ్బే డబ్బు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా వస్తాయి. రాబోయే రోజుల్లో జరుగుతుంది అనుకున్నాం కదా. జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున ఒక పదార్థాన్ని గనక మీరు తింటే మీకు ఖచ్చితంగా మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ వచ్చి కనక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి మరి ఈ వృషభ రాశిలో జన్మించిన జాతకులు ఏం చేయాలంటే జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున మీ ఏం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి తలుపు తడుతుందంటే, అమ్మవారు మీ ఇంటికి రావాలంటే ఏం చెయ్యాలంటే, ఈ రోజున మీరు శనగలు అనేది రాత్రిపూట నానబెట్టి పొద్దున ఉడకబెట్టి ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. పెట్టి ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించండి. ఇంట్లో అందరు స్వీకరించడం ద్వారా ఈ నెల అనేది మీకు డబ్బుకు కొరత లేకుండా అనేది మీకు గడిచిపోతుంది. ఇక ఎక్కడ సరా డబ్బు మీకు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. అదృష్టం మీ సొంతం అవుతుంది. అదే విధంగా అదృష్టం మరింత కలిసి వస్తుందని ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్లో తాము సతమతం అవుతున్న వారు ఇప్పుడు అనేది మీ లైఫ్ అనేది టర్నింగ్ తిరగపోతుందండి. ఇక ఈ రోజుల్లో మీకు రాబోతుంది. అదే విధంగా మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. ఇక విపరీతమైన అదృష్టంతో రాబోయే రోజుల్లో మీరు చాలా ఆర్థికంగా లాభపడుతున్నారండి. వద్దనుకోండి ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. డబ్బుకు అస్సలు కొదువనేది ఉండదు. వృత్తి వ్యాపారాలలో కూడా అదే విధంగా మీ పై చేయి ఉంటుంది. మనం ఏ రకంగా చూసుకున్నా సరేనండి, మీ యొక్క వృషభ రాశిలో జన్మించిన జాతకులకు దైవ అనుగ్రహంతో పాటు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. మీకు దైవం అడ్డంగా ఉండడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని, ఆ ఫలితాలలో మీరు జన్మిస్తే మీ జన్మ ధన్యమవుతుందని చెప్పుకోవాలి. సో చూసారు కదండి, వృషభ రాశి వారు జూన్ తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున ఏం తింటే మీకు నెల మొత్తం డబ్బుకు అనేది లోటు లేకుండా ఉంటుందో ఈరోజు ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.